క్యాలీఫ్లవర్ రెసిపీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది చపాతీలోకి రైస్లోకి తింటే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మంచిగా మనము చుక్క నీరు లేకుండా ఆయిల్ అని ఫ్రై చేసాం కాబట్టి స్నాక్స్ లాగా తింటే కూడా బాగుంటుంది. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేయండి. సో ముందుగా అయితే క్యాబేజీ తీసుకోవాలి. మంచిదైతే నేనైతే తాజా తాజా మార్కెట్ కదా సోమవారం రోజు, సో మార్కెట్ నుంచి అయితే మంచి క్యాబేజీ తీసుకున్నాను. సో ఆకులు మొత్తం తీసేయాలి నీట్గా క్లీన్గా. సో లోపల చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, అవి మొత్తం క్లీన్ చేసేసేయాలి. ఎందుకంటే చూడాలి జాగ్రత్తగా ఒక్కొక్కటి తీసుకుంటూ, మనం తినే ఫుడ్ కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని అయితే సో వంట చేసుకోవాలన్నట్టు. సో క్యాలీఫ్లవర్ అయితే ఇలా నేను చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. సో కొందరికైతే ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకుంటారు, కానీ నాకు అవసరం లేదు, నాకు చిన్న సైజు ఓకే, నాకు నచ్చుతుంది ఇలానే చేయడం కాబట్టి. సో ఇలానే నేను కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన సైజులో అయితే మీరు కట్ చేసుకోండి, ఏం పర్లేదు. చూడండి ఎలా చక్కగా కట్ చేసుకున్నాను కదా. సో ఇలా అయితే ఆల్మోస్ట్ కట్ చేసుకున్నాను. కట్ చేయం కాకుండా ఇట్లాంటి చేతులతోటి కూడా తీసేయొచ్చు. కొంచెం కింద కాడ కనిపిస్తుంది కదా, అది అయితే చాకుతోటి కొంచెం కట్ చేస్తే సరిపోతుంది అన్నమాట. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఆల్ వీడియోస్ చూడండి, యూట్యూబ్కు సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ నేను కట్ చేసుకున్నాను చూడు. సో మంచిగా అయితే మనం కడుక్కోవాలి. ఇప్పుడు అయితే నేను పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ తీసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, చూడండి మీరు అబ్జర్వ్ చేయండి. సో మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఏ వస్తువు అయినా కానీ వంటకు మనం వాడేటప్పుడు ప్రతీది చిన్న వస్తువు అయినా కానీ మంచిగా నీట్గా కడుక్కొని సో మనం అయితే వంటగా అనేది యూజ్ చేసుకోవాలి. నేను అయితే ఇక్కడ ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో మనం ఈజీగా ట్రై చేయొచ్చు, చుక్క నీరు లేకుండా చక్కగా టేస్ట్గా ఉంటుంది. కొందరైతే క్యాలీఫ్లవర్ తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరు మరొక్కసారి కాలీఫ్లవర్ కర్రీ కావాలి అని అయితే చేసుకొని తింటారు. సో సూపర్ సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. సో ఆల్మోస్ట్ అయితే నేను అన్నీ కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు అయితే నేను కడాయి పెట్టేసి కొంచెం అయితే అది మిరపకాయలు వేసుకున్నాను అండ్ అందులో ఎండుమిర్చి, అందులోనే పోపు దినుసులు వేసుకుంటున్నాను. సో ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి అందులోనే. సో ఎండుమిర్చి, పోపు దినుసులు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని అయితే చక్కగా మనము కలుపుకోవాలి. చక్కగా ఫస్ట్ పచ్చిమిర్చి అనేది వేగనివ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేది అదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏగుతేనే మనకు రుచి అనేది తెలుస్తుంది, పచ్చి వాసన పోయి చక్కగా ఉంటుంది అన్నమాట.
సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మన వీడియో చాలా చాలా బాగుంటాయి. సో చూడండి, అల్లం కూడా వేసుకున్నాను. అల్లం వాసన అయితే మొత్తం పోయే వరకు చక్కగా వేంపుకోవాలి. ఎందుకంటే నేను ఇది ఎప్పటికప్పుడు నూరిన అల్లం కాబట్టి సో స్మెల్ అనేది కొంచెం వేసినా కానీ ఎక్కువగా అయిపోతుంది. పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఏగనివ్వాలి. అందులోనే కొంచెం పసుపు, తగినంత పసుపు వేసుకోండి. ఇంత అంత అని చెప్పను నేను, కలర్ కోసం మీరు మీ ఇష్టము, కానీ ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా తక్కువైనా పర్లేదు, కానీ ఎక్కువ అయితే ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. సో నేను క్యాలీఫ్లవర్ అయితే చక్కగా ఇట్లా కడుక్కొని అన్నగానే అయితే కడాయిలో వేసుకుంటున్నాను. మంచిగా కడుక్కోవాలి శుభ్రంగా. అందులో ఉన్న చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి, అది జాగ్రత్తగా చూసుకొని కడుక్కొని అయితే ఇలా నీట్గా కడాయిలో వేసుకోవాలి. సో మన ఛానల్లో ఒకసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వదిలేయకండి. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎవరు కామెంట్ చేయట్లేదు అక్క. నేను మీకు ఏమేమి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. సో మీకు తగిన వీడియోస్ అయితే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియోస్ ఉంటాయి, మీరు ఎక్కడక్కడ వెతకాల్సిన అవసరం లేదు. సో నా ఛానల్ ఆల్మోస్ట్ మీకు అందరికి సంబంధించిన వీడియోస్ నేను పెడుతున్నాను. సో నేనైతే ఇలా వేంపుకున్నాను చాలా చక్కగా. కలర్ అయితే కూడా సూపర్ వచ్చేసింది. నా ఫోన్ బాగా లేకపోవడం వల్ల కలర్ అనేది మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదు, కానీ స్మెల్ కూడా సూపర్ వస్తుంది. కలర్ కూడా హైలైట్ అంటే హైలైట్గా కనిపిస్తుంది. సో కొందరైతే ఇలానే తినేస్తారు కొంచెం మగ్గిన తర్వాత, అంటే క్యాలీఫ్లవర్ ఇష్టం ఉన్న వాళ్ళు. సో ఇష్టం లేని వాళ్ళైతే అస్సలు ముట్టుకోరు. కానీ ఇలా ట్రై చేసి చూడండి, ఇంకోసారి కూడా మీరు తింటారు. ఈ కర్రీ అనేది చపాతీల్లోకి రైస్లో కానీ తింటే మాత్రం అదిరిపోతుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. కాసేపు అయితే అట్లా మూత వేసుకున్న తర్వాత సో నేనైతే పైనుంచి ఉప్పు వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ మీకు తగినంత వేసుకోండి. వేసుకొని అయితే ఇలా చక్కగా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత నేను మూత వేసి ఇప్పుడైతే తీసాను. సో మీకు ఎక్కువ లెంత్ వీడియో లెంత్ అవుతుందని అయితే నేను స్కిప్ చేసుకుంటూ అయితే చూపిస్తున్నాను. సో ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసుకొని అయితే ఇలా చక్కగా కలుపుకోవాలి. ధనియాల పౌడర్ ఫైనల్గా వేసుకుంటాం కదా, సో అదన్నమాట. నేను ఇందులో మీరు అబ్జర్వ్ చేయండి, నేను కారం అయితే వెయ్యలేదు. సో ఎందుకంటే పచ్చిమిర్చి నేను ఎక్కువ తీసుకున్నాను. సో కారం మీరు యాడ్ చేసే వాళ్ళు ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి, అది మీ ఇష్టం, మీ చాయిస్. కొత్తిమీర అందులోనే నేను మెంతి ఆకులు కూడా కొంచెం కట్ చేసుకొని పైన గార్నిష్ కోసం అయితే వేసుకున్నాను. సింపుల్గా అండి, ఇలా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో తెలుసా మీకు. అసలు చూస్తుంటేనే సూపర్గా సూపర్గా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా మనం అయితే ఏం వేసుకోలేదు ఇందులో, చూసారు కదా. సో ఎంతో చక్కగా సో ఈ రెసిపీ అయితే చపాతీలో రైస్లో కానీ హాయిగా తినేయచ్చు. స్నాక్స్ లాగా కూడా ఇలానే కూడా తినొచ్చు, సూపర్గా ఉంటుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మన ఛానల్లో ఏదైనా కానీ నేను సింపుల్గా చేసి చూపిస్తాను. కొందరికి కొన్ని ఇళ్ళల్లో ఏది ఉండదు, పెద్ద పెద్ద ప్రాసెస్లు చూపించి వాళ్ళకు ఇది నేను చేయలేను అంటే అయ్యో మా దగ్గర ఇది లేదు కదా అని. సో సింపుల్గా అండి, సింపుల్గా అయిపోయింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపో.